నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలోని వివిధ మండపాలలో కొలువుతీరిన విఘ్నేశ్వరుని విగ్రహాలకు పూజారులు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. భక్తులు భక్తి శ్రద్ధలతో స్వామివారిని దర్శించుకొని గణేశుని అనుగ్రహం పొందారు. ఈ సందర్భంగా పూజారి వారణాసి గోపిశర్మ మాట్లాడుతూ, ఈ వినాయక చవితి పర్వదినం పురస్కరించుకొని స్వామివారిని పూజించుకోవడం వలన చిన్నపిల్లలకు చదువుల యందు జ్ఞానము సంపాదించుకుంటారని, తర్వాత గ్రామాలలో పాడి పంటలు, సిరి సంపదలు సుభిక్షంగా ఉండడానికి మరియు ఉన్నత ఉద్యోగాలు అభిక్షించడానికి ఈ వినాయక చవితి పండుగ సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది అని పూజారి వారణాసి గోపిశర్మ అన్నారు.
వక్రతుండాయ ధీమహి తన్నో దంతః ప్రచోదయాత్. శ్రీమన్మహాగణాధిపతి దేవతాయై నమః. సుమగచ్చైకదంతచ్చ కపిలో గజకర్ణికాః లంబోదరచ్చ వికట విఘ్నరాజో గణాధిప ధూమకేతు గణాధ్యక్ష బాలచంద్రో గజానన వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం గురవే దేవ సర్వకార్యేషు సర్వదా విఘ్నస్స న జాయతే. శ్రీమన్మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పక్షతాం సమర్పయామి. కర్పూర నీరాజనం కర్పూర నీరాజనం. మీదికి తీసుకుని పైనుంచి. ఓం నిరంజనాయ విద్మహే నిరాభాసాయ ధీమహి తన్నో నిదానంగా శ్రీనివాస ప్రచోదయాత్. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతయే వరవరద సర్వజనం మే భజమానాయ స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతయే వరవరద సర్వజనం మే వశమానాయ స్వాహా. శ్రీలక్ష్మీ గణపతి నమః. యజమానస్యాః గృహేణ వినాయక చవితి పర్వదిన సమయేన యథాశక్తి శ్రీ మహాగణాధిపతి దేవతా పూజాం కరిష్యే. జై బోలో గణేష్ మహారాజ్ కీ. మీరు ఇటు రండి, వాళ్ళు అటు వస్తారు. ఎక్కడ నిలబడండి, తీసుకురా. Okay, right.
ఏ ముక్కకేవా కాళ్ళేంది?
జరుపుకోరా ఫోటో
కమలపు ఒక్కొక్కటి ఆడబెట్టు, అట్ట పెట్టు.
బాపనైంది.
అదే ఒరే కసురా, ఒరే బోనేసు అన్ని నిలబడతాయి, అన్ని నిలబడతాయి.
శ్రీమన్మహాగణాధిపతి దేవత సంపూర్ణ కటాక్షానుగ్రహ వరప్రసాద యథాశక్తిః శ్రీ మహాగణాధిపతి దేవతా పూజాం కరిష్యే. చెప్పండి అందరు చెప్పండి ఒకసారి. సుముఖశ్చైక దంతశ్చ కపిలో గజకర్ణిక లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతు గణాధ్యక్ష బాలచంద్రో గజానన వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్న కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా విఘ్నస్య నజాయతే. శ్రీ మహాగణాధిపతయే నమః. మమ రుద్రవరం గ్రామేణ కష్టకాలమే దినదిన అభివృద్ధ్యర్థం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం వాడిపట్టామి పశుగణాది సిద్ధ్యర్థం యథాశక్తిః షోడశోపచార పూజాం చ కరిష్యే. ఓం భూర్భువస్సువః
నువ్వు ఈవినింగ్ వెళ్తాను కానీ పడాలని నీకు అంత బరుగా ఇంక పట్ట బరుగైనా కానీ.
ఓకే, ఓకేనా? రైట్. ఇటు ఇటు చూడండి. నా ఓకే, ఓకేనా? ఓకే. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. భాద్రపద మాసం శుద్ధ చవితిలు అనగా ఈరోజు వినాయక చవితి పండగ పర్వదిన శుభ సందర్భంగా మన గ్రామంలో రుద్రవరం గ్రామంలో వినాయక స్వామి మండపాలు పెట్టుకోవడం జరిగింది. ఈ వినాయక చవితిలో వినాయక స్వామిని పూజ చేసుకోవడం వల్ల చిన్నపిల్లలకు చదువులో ఎటువంటి ఆటంకాలు లేకుండా ఉన్నత చదువులకు వెళ్ళిపోవడానికి, తర్వాత గ్రామము పాడి పంటలు సిరి సంపదలతోటి సుభిక్షంగా ఉండడానికి, తర్వాత ఉన్నత ఉద్యోగాలు అభ్యసించడానికి ఈ వినాయక చవితి పర్వదిన సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతుంది. అలాగే ఈరోజు చవితి చంద్రుని చూడడం వలన నీలాప నిందలు వస్తాయి కాబట్టి ఈ గణేష చతుర్థి రోజు వినాయక స్వామిని పూజ చేసుకొని ఆ అక్షతలు తల మీద చల్లుకోవడం వలన ఆ చవితి చంద్రుని చూడ చూసినటువంటి దోషాలు తొలగిపోతాయని చెప్పి మనకు పురాణాల్లో తెలియజేస్తుంది. కాబట్టి ఈ భాద్రపద శుద్ధ చవితి నాడు ఈ వినాయక చవితి పండుగను అందరూ కూడా భక్తి శ్రద్ధలతో చేసుకుంటూ ఆ చవితి చంద్రుని యొక్క దోషం తొలగిపోవడానికి చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి మన గ్రామం అయితేనేమి, మన రాష్ట్రం అయితేనేమి పాడి పంటలు సిరి సంపదలతో వర్ధిల్లుతూ ఈ వినాయక వినాయక చవితి పర్వదినం సందర్భంగా ఆ గణేశుని యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటూ ఇక్కడ వెలిసినటువంటి పిల్లలందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఈ వినాయక స్వామి యొక్క పూజను చేసుకోవడం జరిగింది. వారికి కూడా మంచి చదువులు, ఉన్నత ఉద్యోగాలు కూడా రావాలని కోరుకుంటూ ఈరోజు వినాయక స్వామికి పూజ చేయడం జరిగింది. జై గణేష్ ఆయన, జై బోలో గణేష్ మహారాజ్ కి.